ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని A P P C C chief Y S Sharmila Reddy అన్నారు. దెందులూరు నియోజకవర్గం పోతునూరులో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు హాజరైన వైఎస్ షర్మిలను Denduluru Congress party incharge D V R K Chowdary భారీ గజమాలతో సత్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రత్యేక హోదా విషయాన్ని తుంగలో తొక్కి ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్కు అన్యాయం చేసిన బీజేపీ పార్టీతో తెదేపా వైసీపీలో ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతూ డ్యూయెట్ పాడుతున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది నిరుద్యోగులు పెద్ద చదువులు చదివి ఐదు వేలకు పదివేలకు ఉద్యోగాలు చేస్తున్నారని, వారితో పాటు పోరాటం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని, డిఎస్సి చదివిన నిరుద్యోగుల కోసం ఏపీ సెక్రటేరియట్ను ముట్టడిస్తానంటూ వైఎస్ షర్మిల హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ P C C chief Raghuveera Reddy, J D Seelam, Koppula Raju, Kanumuri Bapiraju, Denduluru నియోజకవర్గ ఇన్ఛార్జ్ డివిఆర్కే చౌదరి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజనాల రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్. ఇంతకు ముందు ఆల్రెడీ మేడం రాకముందు డిసిసి అధ్యక్షులు జట్టి గురునాథం గారు మాట్లాడారు కాబట్టి ఇప్పుడు మన డివిఆర్కే చౌదరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మన పోతునూరు గ్రామంలో ఇంతమంది కార్యకర్తలు అందరూ కూడా రావటమే కాకుండా మన పోతునూరు గ్రామానికి రాజన్న బిడ్డ షర్మిలారెడ్డి గారు రావటం అనేది మన పోతునూరు చరిత్రలో ఇదొక లిఖిత పూర్వకంగా పెట్టుకోవాల్సిన అంశం. ఎందుకనంటే అది షర్మిలమ్మ రావటం ఎందుకోసం వచ్చిందయా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల ఇంకొకసారి రాజన్న రాజ్యాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి అధికారంలో తీసుకురావటానికి షర్మిలమ్మ ఈ రోజున ఈ యాత్రలో భాగంగా మన పోతునూరు రావటం జరిగింది. నేను అడిగాను, అమ్మా మా పోతునూరు ఒక్క ప్రోగ్రాం అని చెప్పి. ఆవిడ ఎంతో జ్వరంతో ఉన్నా గానీ ఈ రోజున మనం ఆ కోరిక మేరకు మన పోతునూరు ఇంత మారుమూల ఇక్కడికి రావటం అనేది మేడం మనకి ఇచ్చిన అవకాశంగా భావిస్తూ మీరందరూ కూడా మేడం గారి ఉద్దేశించి మాట్లాడే మాటలు వినే వరకు కూడా వేచి ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఆమెలో ఒక ప్రేమతత్వం, ధైర్యం రెండు కలిసి ఉంటుంది. చాలా రేర్ రాజకీయాల్లో. సమాజం కోసం ఇవాళ పార్టీతో పాటు రాష్ట్ర ప్రజలు సమాజం యొక్క మనుగడ కోసం మహాతల్లి వచ్చింది తప్ప ఏ స్వార్థం లేదు వీడికి. అటు.
ఆ రోజు ప్రత్యేక హోదా జగనన్న గారు నిరాహార దీక్షలు కూడా చేశారు. ఆ రోజు జగనన్న గారు చెప్పిన మాట, ప్రత్యేక హోదా రావాలి అంటే మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము అన్నారు. ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నారు జగనన్న గారు. తీరా ఎన్నికలు వచ్చాయి, జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసం ఒక్కసారంటే ఒక్కసారైనా నిలబడ్డారా, మాట్లాడారా, బీజేపీని నిలదీశారా, ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా అంటే ఒక్కటి కూడా చేయలేదు. అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు. జగనన్న గారే కాదు, చంద్రబాబు గారు కూడా, ఇద్దరు దొందు దొందే దొందు దొందే. ఒకవైపు వైసీపీ, ఒకవైపు టీడీపీ. బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు కాబట్టి పది సంవత్సరాలుగా గులాంగిరి చేశారే, పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీకి తొత్తులయ్యారే. పోనీ పది సంవత్సరాలలో పది వాగ్దానాలలో ఒక్క వాగ్దానమైనా నిలబెట్టుకోగలిగారా? ఒక్క వాగ్దానమైనా, ఒక్క హామీ అయినా నెరవేర్చుకోగలిగారా అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా రాలేదు మన రాష్ట్రాన్ని. మరి బీజేపీ పార్టీ మనకు ఒక్క హామీ కూడా నెరవేర్చకపోతే, మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే, మనకు పోలవరం ఇవ్వకపోతే, మనకు రాజధాని ఇవ్వకపోతే, మరి బీజేపీ పార్టీకి ఎందుకు గులాంగిరి చేస్తున్నారు అని అడుగుతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎందుకు గులాంగిరి చేస్తున్నారు? ఈరోజు చూస్తున్నాం చంద్రబాబు గారు చంద్రబాబు గారు నిన్న ఢిల్లీ వరకు వెళ్లారు. ఎందుకని? నిన్న చంద్రబాబు గారు బీజేపీ పార్టీ మెప్పసము, అమిత్ షా మెప్పు కోసము ఢిల్లీ వరకు పరిగెత్తుకుంటూ వెళ్లారు. అక్కడ చూస్తే వాళ్లకు సాష్టాంగపడ్డాడు చంద్రబాబు గారు. బీజేపీ మెప్పు కోసము ఎన్ని తిప్పలు పడుతున్నాడు. ఇక రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీకి వెళ్తారట. ఈయన కూడా అక్కడ సాష్టాంగ పడతాడు. ఈయన కూడా ఢిల్లీ వాళ్లకు వంగి వంగి సలాములు చేస్తారు. ఎందుకని? ఎందుకని? ఒకరేమో పాలక పక్షం, ఇంకొకరేమో ప్రతిపక్షం. ఏమిటి ఏమిటి ఈ ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఏమిటి అని అడుగుతున్నాం. పోనీ బీజేపీ పార్టీ మనకేదైనా చేసింది? బీజేపీ పార్టీ పది సంవత్సరాలుగా అధికారంలో ఉంది, మనకు ఒకటి కాకపోతే ఒకటన్నా వాగ్దానాలు నిలబెట్టుకున్నారు. సరే, ప్రత్యేక హోదా కాకపోతే పోలవరం ఇచ్చారు, పోలవరం కాకపోతే రాజధాని ఇచ్చారు, రాజధాని కాకపోతే ఇంకొకటి చేశారు అంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదే. మరి ఒక్క మాట నిలబెట్టుకోలేదు. మనకు విశాఖ జోనుకి రైల్వే జోన్ ఇస్తామన్నారు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ చేస్తామన్నారు, ఎంత ఎన్నెన్ని మాటలు చెప్పారు. ఒక్కటంటే ఒక్క మాట కూడా నిలబెట్టుకోకపోయినా కూడా ఇటు వైసీపీ అటు టీడీపీ, ఒక చేత్తోనేమో జగన్మోహన్ రెడ్డి, ఇంకో చేత్తోనేమో చంద్రబాబు గారు ఇద్దరితో డాన్సులు చేస్తుంది బీజేపీ పార్టీ. ఇద్దరు డ్యూయట్లు పాడుతున్నారు బీజేపీ పార్టీతో. ఇది ఎక్కడి విచిత్రము అని అడుగుతున్నాం. ఒక్కటంటే ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదు. ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. అసలు ఆంధ్ర రాష్ట్రంలో అటు పాలక పక్షానికైనా అటు ప్రతిపక్షానికైనా ఇంకా సిగ్గు అభిమానము ఏమైనా మిగులున్నాయా? అందుకే చెప్తున్నాం, నిరుద్యోగుల కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. నిరుద్యోగుల కోసం, మన యువత కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. ఏదైతే ఈ డిఎస్సి విషయంలో బిడ్డలకు అన్యాయం చేస్తున్నారు, మెగా డిఎస్సి అని చెప్పి కేవలం ఆరు వేల ఉద్యోగాలు మాత్రమే ప్రభుత్వం భర్తీ చేస్తుందో, దీనికి వ్యతిరేకంగా Congress party, youth Congress, N S U I వీళ్ళందరూ కలిసి ప్రతిరోజు ఇప్పటి నుంచి ధర్నాలు చేస్తారు. మంత్రుల ఇళ్లలు, ఎమ్మెల్యేల ఇళ్లల్ని ముట్టడి చేస్తాం. ఆఖరికి నేను కూడా నేను కూడా సెక్రటేరియట్ ముట్టడిలో పాల్గొంటానని, నిరుద్యోగుల పక్షాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం నిరుద్యోగుల ఉద్యోగాల కోసమే పెడతామని రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. మనకు ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనకు పోలవరం ప్రాజెక్టు సాధ్యం కావాలి అంటే ప్రత్యేక హోదా కావాలన్నా, పోలవరం కావాలన్నా, రాజధాని సాకారం కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని, వినాలి అని, ఆశీర్వదించాలి అని మీ పనులు మానుకొని నా కోసం వచ్చారు. మరొక్కసారి ప్రతి అన్నకు, ప్రతి చెల్లికి, ప్రతి అక్కకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది.